ఏం చెప్పాలా, ఏం చెప్పాలా చెప్పంటే? ఏ నాకేం లౌడా సమస్యలు ఉన్నాయా?
ఈ కాంపౌండ్ కట్టాలి స్వామి.
కాంపౌండేనా? కిడ్నీలు గుద్దా స్వామి, గుద్దా.
నేను అటు
స్వామి, నేను దెంగొమ్మతాను స్వామి, నన్ను ఎందుకు? నా కిడ్నీలు కూడా అమ్ముకో, నా కిడ్నీలు నా గుండె వద్దులే. నన్ను ఏడన కొదవ పెట్టు నా మాటిని. మా కొంపకు రేకులు వేసుకోలేకుండా మా కొంప అంతా కార్చి కారి సచ్చ.
అన్నదానం చేసి 10 మందికి బట్టదానం చేయాలా.
గుద్దా మూసుకో స్వామి, ఇంట్లో బియ్యం లేవు, మాకు లేదు అన్నం. అన్నం లేక తలకాయ మీద కొట్టుకునేట్టుంది, బియ్యం లేవు, కూరగాయలు లేవు.
స్వామి వదిలే కొంచెం, అరసదు అరసదు అరసదు.
స్వామి చూడు ఎంత ఎక్కిరిగా ఉన్నాడు, అద్దాలు గిద్దాలు.
స్వామి.
స్వామి ఉన్నట్టున్నాడా?
స్వామి పవర్ఫుల్ రా రే.
మూర్ఖుడా, లాస్ట్ లో 10 టన్నులు చక్కెర తేవాలి నాయన.
10 టన్నులు కాఫీ నీళ్లు లేవు, కాఫీ నీళ్లు, కాఫీ నీళ్లు, చక్కెర వేసుకునే లేదు. దొంగ బావకు ముక్కోవాలా?
రే మూర్ఖుడా, చక్కెర బాబారా.
నాయనా నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను ఇష్టపెడతాము నాయనా. ఈ పైగారోని మాటలు వినేసి ఈ ఎచ్చలా కొడుకు.
నీకు మాట ఇచ్చాడు గుడి కట్టించాలి.
స్వామి నేనైతే గుడి కట్టిలేను, నా కాడ బిల్ల లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి రొట్టెగాన్ని బాబా దగ్గర తీసిపోయి అప్ప గుడికి కాంపౌండ్ కట్టాలి, గుడికి పాలిష్ బండలు వేపియాలి, గుడి కట్టియాలి, నువ్వు ఇంటి దేవుని మర్చిపోయినావని చెప్పి చేసినాం. చాలా అంటే చాలా ఫన్నీగా వచ్చింది. వెంటనే వెళ్ళి వీడియో చూసిండి. చూసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రోమోలో కంటే డబల్ కామెడీ ఉంటుంది. అలాగే ఈ వీడియోకి లాస్ట్లో ఒక లైక్ వేసుకోండి. Thank you, thank you so much.
కస్టమర్లే దేవుళ్ళు.
స్వామి స్వామి రా నడుతురా.
ఏంది నా నీ టార్చర్ నాకు?
ఎక్కు స్వామి.
యాడికెక్కు? స్వామి మీదకే?
స్వామి పాయి స్వామి పాయి. స్వామి మీదకి ఏం ఎక్కుతావురా?
స్వామి మీదకి ఎక్కుమంటే ఎక్కువలా ఏమన్నా?
ఎవర్రా మీరిద్దరు మా బెల్లం దెంగపెట్టేట్టున్నారు.
స్వామి స్వామి మా వానికి కొంచెం అడగనీకి కొంచెం కూర్చోరా.
ఈడేంది నా బల్బులు ఎన్ని పెట్టుకున్నాడు?
బాగా కూర్చోరా. బల్బులు కాదు లేరా నాయనా స్వామి.
జై చక్కెర బాబాకి.
ముందు బొట్టు పెడతాడు, పెట్టించుకో, బొట్టు పెట్టించుకో. స్వామి.
ఏంది నా సిగరెట్ల పొడి వస్తుంది, సిగరెట్ల పొడి వాసన.
సిగరెట్ కాదు.
ఆన్రా సైతాన్.
ఏం స్వామి చెవులకి ఏంది నా చెవులకి దింగాడు, ఇరికిచ్చాడు బా. ఏంది నా నాయన స్వామి చెవులకి దింగుతాడు ఇబుదంతా?
ఒరే బాబా వెరీ ప్రసిద్ధిగాంచిన బాబా. మన బాబాకు పెద్ద పెద్ద యుఎస్ఏలో క్లయింట్స్ ఉన్నారు, అమెరికాలో. చెప్పు స్వామి మీరు ఒక్క
వాళ్ళతో ఏమన్నా లింక్ ఉందే బాబా? ఏమన్నా ఫారెన్ కంట్రీనా?
రే నువ్వు
జై బోలో చక్కెర బాబాకి. జై బోలో చక్కెర బాబాకి.
జై జై జై. ఒక్క నిమిషం స్వామి స్వామి.
ఏంది నాయన చక్కెర భాగము, చక్కెర ఏంది నా బెల్లం భాగము?
ఏందిరా ఏంది ఇప్పుడు?
ఏంది పాగాలు, ఏం పాగాలతో ఏం జిలేబీలు బాదుషాలు చేస్తారు ఏమన్నా?
స్వామి పేరు అది లేరా స్వామి మాట తీయకుంటుందని చక్కెర బాబా అని పెట్టినారు. స్వామి ఇప్పుడు మనోడు మనకి కొంచెం సమస్య వచ్చింది, ఏ దాని వల్ల వస్తుంది?
ఏం సమస్య?
నైనా నువ్వు
మీ ఇంట్లో మా ఇంట్లో సమస్య వచ్చేది. మీ అమ్మ టీ పొడి కొట్టాడుతుంది కదా మళ్ళా, మామి మా కంపౌండ్లోకి వచ్చి పడతావు మళ్ళా.
వాళ్ళ కొంప అంతా సరిగ్గా నడచట్లేదు స్వామి.
ఎవరిది మాదే? మీది నడసలే కొంపంతా. మీ అమ్మ గోరెటాకు పెరుకుంటే పరకతో పరకతో చేయరు కదా ఎంగింది నా మీ అమ్మ.
ఒక్క నిమిషం అసలు
షాట్ ఏటు పడింది నా మీ అమ్మ, షాట్ ఏటు కొట్టింది నా ఏరో వాళ్ళకు.
అదే స్వామి ఇట్లా ఇట్లా అందరూ
వీళ్ళమ్మకు బాలేదు స్వామి, అన్ని ఇరుటి చేస్తారు స్వామి వీళ్ళమ్మ, అన్ని అడ్డం కొట్టి స్వామి వీళ్ళమ్మ, వీళ్ళు వీళ్ళ నాయన వీళ్ళంతా.
కాదు స్వామి, ఇట్లా ఇట్లా అందరి మీద పందేర్చినట్టు అరచడం, ఇట్లా చేస్తాడు స్వామి, కుక్క అరిచినట్టు అరచడం.
శాంతి.
ఆ స్వామి, శాంతి స్వామి.
ఏంది శాంతి స్వామి?
స్వామి స్వామి అన్న అది కాదున్నా, జరుగుతుంది.
ఇది బూడిదన్నా, కట్టెలు పోయి బూడిద ఇది.
బూడిది కాదులేరా స్వామి, ఏందో చెప్పాలనుకున్నాడు, చెప్పండి స్వామి.
ఏం జరుగుతుంది స్వామి నీకు?
నాకేం జరుగుతుంది స్వామి?
ఏం సమస్య ఉంది చెప్పు స్వామి.
చెప్పు స్వామికి చెప్పు.
నువ్వే నా పళ్ళు బొప్పరించావు. ఏం చెప్పాలా ఏం చెప్పాలా చెప్పంటే ఏ నాకేం లౌడా సమస్యలు ఉన్నాయా?
నీకు సమస్య లేవరా?
ఆహా లేవు నాయనా.
నువ్వు మరి చెప్పాకురా,
ఎవరు నా నువ్వు తప్పుడు కూతలు పోయాకున్నా మళ్ళా నాకాడెందుకు దుబ్బి చేస్తావు?
నీకు నిద్ర రావనేది.
ఎవరికి మీకు రావు నిద్రలు. రాత్రి అంతా సెల్లులు చూసుకుంటుంటే మీరు ఆ కుప్పలో టీవీలు ఎప్పుడు చూసినా టీవీ బయటికి తెగుతారు, మంచం మీద వండుకుంటారు, అది వాగుతానే తెల్లార్లు.
ఏందా ఆడోళ్ళ కాడ కూర్చో,
నిద్ర వచ్చి టీవీ ఆఫ్ చేసిన పని కూడా మీకు.
ఆడోళ్ళ కాడ కూర్చోవడం అంటే ఏ దాని వల్ల జరుగుతుందో ఒకసారి ఆలోచించి చెప్పండి స్వామి.
నువ్వు రాత్రుల పూట పండుకునేటప్పుడు ఉచ్చలెందుకు పోతున్నాం నాయనా?
చలో.
కాదు, నువ్వు వచ్చి వండుకుంటావా? నాకే నా పక్కన ఏమన్నా స్వామి?
నాకు తెలుసు నాయనా.
ఏం తెలుసు? నా పక్కన నువ్వు వచ్చి వండుకుంటావా? నీకు దిండు ఏమన్నా ఎచ్చానా? దిండు సాపా
ఒరే స్వామి, అది ఎందుకు జరుగుతుందో కనుక్కొని చెప్పు స్వామి, ఆలోచించి ఒళ్ళేకి తెచ్చుకొని.
ఏంది ఇది కనుక్కోనికి? ఇది తోటకాడ పనే ఏడన్నా కరెంటు పనే ఏమన్నా కనుక్కోనికి?
స్వామి బాబా గారు ఉండారు, నువ్వు అరసద్దు, చెప్పు స్వామి.
ఏ గడ్డివి కదా పని.
ఒక్క నిమిషం అరసద్దు, కూల్.
నువ్వు ఒక నిమిషం నాకు ఏ దెంకొచ్చి మళ్ళీ ఇడికి దెంకొచ్చి పెట్టి మళ్ళీ ఎతికించాలని చూస్తావే.
నువ్వు మడ్డల పాలు చేయకు.
ఈఎంఐ ఫైనాన్స్ ఎన్ని ఏమన్నా ఇచ్చాడా?
స్వామి స్వామి ఒళ్ళేకి వచ్చాను, స్వామి ఒళ్ళేకి వచ్చాను, అరసద్దు అరసద్దు అరసద్దు.
స్వామి చూడు ఎంత ఎక్కిరిగా ఉన్నాడు, అద్దాలు గిద్దాలు.
స్వామి స్వామి పవర్ఫుల్ రా రే,
స్వామి ఉన్నట్టున్నాడా?
మూర్ఖుడా,
పవర్ఫుల్ రా స్వామి, వెరీ పవర్ఫుల్ రా స్వామి, వెరీ పవర్ఫుల్.
ఏందినా పవర్ఫుల్ లౌడానా? కరెక్ట్ ఏమన్నా పవర్ఫుల్ అండి?
నీకు తెలుసు లేరా స్వామి, ఒళ్ళేకి మెయిన్ వేరు కాదు స్వామి, ఒళ్ళేకి తెచ్చుకున్నాడు.
ఏ మెయిన్ వేరా స్వామి ఏమన్నా?
చెప్పు స్వామి, ఒళ్ళేకి తెచ్చుకొని.
మీ ఇంటి దేవుణ్ణి మర్చిపోతున్నావు నాయనా నువ్వు.
ఎవరు స్వామి మా ఇంటి దేవుడు? గూడు గులాబీ స్వామి. స్వామి నేను నెల నెల పోతా కదా స్వామి?
కాదు, ఇంకో ఎవరో ఉన్నారు చూడు స్వామి నోట్లోంచి వచ్చింది.
కాదు, నా నెల నెల పోతా నేను.
నువ్వు బాగా ఆలోచించు నాయనా,
కాదు, ఇంకోరు ఎవరు?
బాగా ఆలోచించి
బాగా ఆలోచించి చెప్పు.
మొన్న వారం కిందనే పోయినా, ఈ ఏటను కోసింటే బాగా తిన్నా.
అది కాదు, ఇంటి దేవుడు ఎవరు?
ఇంటి దేవుడా గూడు గులాబీ స్వామి ఉన్నాడు, పెనుగొండ బాబాయ్ స్వామి ఉన్నాడు.
వీళ్ళందరూ కాడిపోతున్నావా? ఎవరినో మర్చిపోయినామంటున్నాడు స్వామి.
ఎవరినో మర్చిపోయినావు చూడరా మూర్ఖుడా.
ఎవరు స్వామి?
ఎవరో ఆలోచించు, నువ్వు ఆలోచించురా.
ఎవరు చెప్పు. ఎవరు బా ఎవరున్నారు బంగ మనకు?
చెప్పు స్వామి.
నేనే స్వామి ఏమన్నా కాదు.
ఈ చక్కెర బాబాను మర్చిపోయినావురా మూర్ఖుడా.
ఓయమ్మా, స్వామిని మర్చిపోయి
నువ్వు స్వామి, నువ్వు స్వామి, నువ్వు చక్కెర బావా. నువ్వేదో చక్కెర అమ్ముకుని బతికినోని మేము కానీ తెలుసు కానీ నువ్వు చక్కెర బావా.
రే
మీరు మీ ఇంటి దేవుణ్ణి మర్చిపోయినావు నాయనా. నువ్వు ఏం చేయాలంటే దేవుడికి ఒక గుడి కట్టియాల.
గుడి
గుడి
గుడి, చక్కెర బాబాకు గుడి కట్టియాలరా మూర్ఖుడా.
నువ్వు చెట్ల నువ్వు బూర్దేసి సపాకు నన్ను. జాంకులు ఏడు గుడలు మా అమ్మ మెడతో ఈడ్చిట్టు కొడతాది. ఎవడు రానిస్తాడు కొంపలేక?
ఆ గుడి అంటే కట్టించాలే స్వామి.
ఎవరు?
నువ్వే.
నన్ను ఎక్కిరి వయాగున్నా నువ్వు.
ఏమి కిరబడెట్టుకుందిరా?
ఇప్పుడు నేను ఎండగట్టిచ్చన్నా, మా కొంపకు రేకులు వేసుకోలేకుండా మా కొంప అంతా కార్చి కారి సచ్చ.
అన్నదానం చేసి 10 మందికి బట్టదానం చేయాలా.
గుద్దా మూసుకో స్వామి, ఇంట్లో బియ్యం లేవు, మాకు లేదు అన్నం. అన్నం లేక తలకాయ మీద కొట్టుకునేట్టుంది. బియ్యం లేవు, కూరగాయలు లేవు.
బట్టలు ఎంతమందికి పంచాలి స్వామి? ఒక 1000 మందికి.
ఒక 2000 మందికి మంచి.
బట్టలు లేక చూడు పాత కూడా వేసుకొని తిరుగుతున్నా, చూడు చినిగిపోయినట్టు వేసుకొని. మళ్ళీ బట్టలు తిప్పాలంట బట్టలు.
స్వామి
నీ కర్మ అట్లా ఖాళీ ఉంది నాయన.
ఎంతమంది?
నైనా నా కాడ ఏంది లేదు నాయనా, నా బిత్తలైనా నాయనా, నువ్వే అడిగేకేం లేదు నాయనా నా కాడ.
వాడు అన్నదానం గిన్నదానం మన ఇంట్లో గిన్నెలో తాకట్టు స్థలాలు
మడ్డలో ఉంది ఆడ అన్నం అన్నం కొంపలు బూదిన్న లేదు మడ్డలో. మళ్ళా మీరు మళ్ళా అన్నదానం పెట్టాలంట. అన్నదానమైన ఏడుంది లెక్క, కూరగాయలకు లేవా?
లాస్ట్లో 10 టన్నులు చక్కెర తేవాలి నాయన.
10 టన్నులు కాఫీ నీళ్లు లేవు, కాఫీ నీళ్లు, కాఫీ నీళ్లు చక్కెర వేసుకునేకి లేదు. డికాసలు కాసుకుని తాగుతున్నాం మేము చేదుగా.
మమ్మల్ని ఇదంతా చేసినాక మనోనికి బాగుంటుందా స్వామి?
బ్రహ్మ
నన్ను మట్ట గుడిచిపోకుంటే చాలు నైనా స్వామి.
ఏం కాదు స్వామి,
ఏది మడ్డ గుడిచిపోతా నేను?
ఏమైతుంది స్వామి మనకి?
నేను చెప్పినట్టు విను నాయనా నువ్వు.
నీ మాటలు వింటే మడ్డ గుడిచిపోని మళ్ళీ ఎట్టని సావురా, నీ దావు నువ్వు వాటి సావు, మా దావు మేము పోతా లెక్క దింగే అని మీరున్నారు ఇద్దరు కలిసి. నువ్వు బాగా కలిసి ఉంటున్నావు, నాకు అర్థమైంది అప్పుడే.
నీళ్ళకేం ఎంగుతాం
దెంకొచ్చి పని చేస్తావు అంటే ఇక్కడ కూర్చోబెట్టింది నువ్వే, చేపించేది నువ్వే.
స్వామి?
జై చక్కెర బాబా.
చక్కెర బాబాకు గుడి కడదాం
చక్కెర బాబు గుడి కడదాం. మా కాడ పిడిగిళ్ళు బిగించినా లేవు, ఏ బిగించినా లేవు నైనా మా కాడ. మడ్డ గుడిచిపోతానైనా
స్వామి. నీకు ముందు గుడి కట్టిస్తాం స్వామి, మనోని ఇల్లు అమ్ముతాం స్వామి ఫస్ట్.
స్వామి. నేను దెంగమ్మతానా స్వామి, నన్ను ఎందుకు? నా కిడ్నీలు కూడా అమ్ముకో, నా కిడ్నీలు నా గుండె వద్దులే. నన్ను ఏడన్నా కొదవ పెట్టు నా మాటిని.
ఏందిరా ఏం అడ్డం మాట్లాడుతున్నావు?
అన్ని భాగాలు పంచుకుంటారా?
ఏంది మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంది అది ఆగితే మట్ట మా స్థలాలు ఎన్ని అమ్ముతారంట.
నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏమో ఎంత బాగుంది.
వాడిని కొంప ఒకటి,
మీరమ్ము ఏమి కొంప ఉందా, నీ కారు ఉందా, నీకు బండ్లు ఉందా, ఎన్ని అమ్మినా ఏ?
మళ్ళీ తర్వాత వాని స్థలం అమ్ముతా స్వామి.
మళ్ళీ ఏసీ ఉంది కొంపకు, ఏసీ అమ్ము, ఏసీకి 20,000 వచ్చాలే, 45,000 కొత్తది.
నువ్వు దూపు చేయకరుట్టా. నువ్వు మన ఫ్యూచర్ ఏదైనా సరే నువ్వు నేను బాగు,
నా లౌడాలో పూచారా? పీచర్ అయినా పీచరు మడ్డ గుడిపి కొట్టేసాలే నీ పీచరు.
మన ఇద్దరం కలిసి బాగుపడికే నువ్వు చేసినా నేను చేసిన రొట్టె, మన ఇద్దరం ఒక రేంజ్ లో బతుకుతాం రొట్టె.
నువ్వు ఈ రేంజ్ లో బతుకుతావు, మమ్మల్ని ఇటు దెంగుతావు. ఇద్దరం ఒకటేసారి ఉండాలి, నువ్వు ఇటు పోతావు, మేము ఇటు దెంగుతావు.
ఇప్పుడు నువ్వు గుడి కడతావు, గుడి కట్టిస్తావు, కట్టివా గుడి స్వామి?
నీ బుద్ధి నాకు తెలుసు అనుకున్నావు.
ఇంకేం కావాలి స్వామి?
మనకు గుడి చిటుకారం కాంపౌండ్ కట్టాలి స్వామి.
కాంపౌండేనా? కిడ్నీలు గుద్దా స్వామి, గుద్దా
నేను అటు చేయను స్వామి.
దా తెలుస్తుంది నువ్వు స్వామి. మీ ఇద్దరు పార్ట్నర్స్, నాది లెక్క దెంగాలని ప్లాన్ వేసారు. చెట్టు కింద కూర్చోబెట్టినావు.
రే నువ్వు అవ్వలేదు కాకు,
ఏంది ఎర్రటా వాళ్ళ కూర్చోబెట్టి ఆ బూడిద చూడు, అది బూడిద. ఇది
నువ్వు మెంటల్ నిప్పుకుండా స్వామికి ఏదో ముక్కో గమాని.
ఏంది ముక్కోవాలన్నా, ఏంది మాడతారన్నా మీరు?
ఏందిరా ఏం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏంది ముక్కోవాలా? మంచి దొంగ బావకు ముక్కోవాలా?
రే మూర్ఖుడా, చక్కెర బాబారా.
నాయనా, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను ఇచ్చిపెట్టి నాయనా. ఈ పైగారోని మాటలు వినేసి ఎచ్చలా కొడుకు ఎచ్చల కూతలన్నీ కూర్చాడా బాగుపడతావు అది ఇదని.
స్వామి దగ్గర వచ్చి నీకు తాయితీ కడతాడు స్వామి, తాయితీ కడతాడు స్వామి. చూడు, ఆకు కూడా ముందు వేసుకొని ఉన్నాడు.
నీకు ఏ తాయిత గల స్వామి?
వానికి గుద్దలో దరిద్రం బయటకు కట్టు స్వామి ఏదన్నా కానీ.
నన్ను
వాని గుద్ద అంత దరిద్రమే.
నా గుద్ద ఇంత దరిద్రమే కదా, నాది పోకుండా చూడు స్వామి, చూడు.
వాని సావాసం విడిచిపెట్టేకి నాకేనా అంతరం ఉందే స్వామి?
మంచి తాయితుంది నాయన నీకు.
వాడు వద్దే వద్దు, వాడు చచ్చిపోయిన బాధలే స్వామి నాకు.
వద్దు.
ఏ ఏ
ఏనా మంచిదే, అంత సులకనగా చాలా ఎట్లా నీకు?
నీకు కానొస్తున్నాను నేనన్నా.
లౌడాలో చచ్చిపోయిన బాధలే నీకు.
ఒరే
ఏది వాడతా ఉన్నా నువ్వు?
నువ్వు నా గుండెకాయరా.
నువ్వు నీ గుండెకాయని నా మడ్డ గురించి నా గుండెకాయ మీద ఇంకే రకం నువ్వా?
నీకు ఆలు వాలు వట్టకాయలు వంగబెట్టి విజిల్ వేస్తా. స్వామికి ముక్కినాక ముక్కు, స్వామికి ముక్కినావు అదేందో గుడి కట్టించాను ముక్కు. స్వామి వానికి ఆశ, నీకు మాట ఇచ్చాడు గుడి కట్టించాని.
స్వామి నేనైతే గుడి కట్టిలేను, నా కాడ బిల్ల లేదు. దో కట్టించే ఈ మంచిగా కట్టించాను
నాకాడ ఇంక వట్టకాయ ఉంది.
స్వామి. నాయనా మిమ్మల్ని నమ్మేచ్చాను, నా మెట్టుతో నేను కొట్టుకోవాలా?
రొట్టె.
రొట్టెలేడు పొట్టలేడు.